అమ్మా, అంతా నేనే గదా కష్టపడి చేసుకుంటూ ఉన్నాను. నేనే కష్టపడి చదువుకుంటూ ఉన్నాను. నేనే సీట్లు అవన్నీ తెచ్చుకుంటున్నాను. నేనే ఎగ్జామ్స్ రాసి పాస్ అవుతున్నాను. అంతా నేనే గదా అమ్మ చేస్తూ ఉన్నది. మరి అట్లాంటప్పుడు దేవుడనున్నాడని ఎట్లా అమ్మా చెప్తారు? అసలు దేవుడంటే ఎవరు? ఈ రకంగా నాకు ఈ మధ్యన ఆలోచనలు కలుగుతూ ఉన్నాయి. ఒకవేళ నాలో భక్తి తగ్గిపోతుందో ఏమో భయంగా ఉంది. రాముడి గురించి, కృష్ణుడి గురించి చెప్తావా అమ్మా అని నా కొడుకు 18 ఏళ్ల వయసులో ఉన్నవాడు నన్ను అడిగాడు. వాడికి నేనేమి చెప్పాలి అని నన్ను ఒక తల్లి అడిగింది. నా కొడుకు ఈ ప్రశ్న వేశాడు. దేవుడంటే ఎవరమ్మా? నేను కష్టపడి అన్నీ నేనే చేసుకుంటూ ఉండగా ఇంకెవరో ఉన్నారని ఎట్లా నమ్మాలి? ఈ ఆలోచన వస్తుంది నాకు మాట మాటికి. అయితే నాలో భక్తి తగ్గుతుందో ఏమో, అందుకని రాముడి గురించి కృష్ణుడి గురించి చెప్పు అని ప్రశ్న వేస్తే, ఆ తల్లి నాకు అది ఆ మెసేజ్ ఫార్వర్డ్ చేసినప్పటి నుంచి ఆలోచన చేస్తున్నాను దీని గురించి. ఒకటి, మనం మన పిల్లలకి చెప్పగలిగే స్థితిలో ఉండాలి. రెండు, ముందు ఇటువంటి ప్రశ్న మన మనసే మనకు వేస్తే మన మనసుకు మనం చెప్పే విధంగా ఉండాలి. అందుకని కొంత ఆలోచన చేద్దాము. ఇది చిన్న విషయం కాదు. ఎవరో ఉన్నారు, నాస్తికులున్నారు, చార్వాకులున్నారు, ఎవరో ఇట్లాంటి ప్రశ్న వేస్తారు. ఈశ్వరుడు కర్త అంటే ఒప్పుకోము, కర్మలన్నీ నేనే చేసుకుంటూ ఉంటే, నా పనులన్నీ నేనే చేసుకుంటుంటే ఇంకెవడో ఉన్నాడని నమ్మాలి అని ఎవరో ఒక వితండవాదులు మనతో వాదించవలసిన అవసరం లేదు. ఇది చాలా న్యాయమైన ప్రశ్న. మనసుకి ఇటువంటి ప్రశ్న కలిగితే దానికి జాగ్రత్తగా జవాబు చెప్పవలసి ఉంటుంది. మరి ఆ చెప్తున్నది సింపుల్గా చెప్పాలి, మన మనసుకు అర్థం కావాలి, ముందు మన పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. అందుకని ప్రయత్నం చేద్దాము. పనులన్నీ నేనే చేసుకుంటూ ఉన్నాను కదా, కష్టపడి నేనే చదువుకుంటాను, కష్టపడి నేనే ఎగ్జామ్స్ రాస్తాను, పాస్ అవుతాను, సీట్లు తెచ్చుకుంటాను, జాబ్స్ చేస్తాను, అన్నీ నేనే కష్టపడి చేస్తూ ఉంటే ఇంకెవరో చేస్తున్నారని ఎట్లా ఒప్పుకోవాలి అంటే, నేను అంటే ఏమి అనుకుంటున్నావు అని అక్కడ మొదలు పెట్టవలసి ఉంటుంది మరి తప్పనిసరి. నేనే కష్టపడి ఇవన్నీ చేస్తున్నాను అంటే, నేను అంటే ఎవరు? ఈ దేహమా? ఈ దేహం చూపించి నువ్వు ఈ బాడీ చూపించి ఇదిగో ఈ బాడీ చేస్తుంది పనులని చెప్తున్నావు, which is true. బయట నుంచి చూస్తే అది నిజము, అనుమానం లేదు. దేహాన్ని కూడా ఆత్మని నేను అని పిలుస్తారు, అవును కరెక్టే. నిజంగా బాడీనే పనులన్నీ పని చేయాలంటే బాడీ ఉండాలి కదా మరి. ఆ బాడీ బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అదప్పుడు పనులు చేస్తూ వెళ్తుంది. అవును నిజమే, అనుమానం లేదు. అయితే ఎప్పుడైతే ఆ దేహం నిద్రపోతుందనుకో, ప్రాణం లేదనుకో, ఆ దేహము కర్మలు చేయగలదా?
నిద్రపోతున్నప్పుడు కర్మలు చెయ్యలేదు. చనిపోయిన తర్వాత కర్మలు చెయ్యలేదు. అటువంటి దేహము నిజంగా కర్మలు చేస్తున్నదా? కాదు కదా! కర్మలు చెయ్యాలి అంటే ఏదో ఉండాలి దేహంలో. అది నిద్రపోతూ ఉన్నప్పుడు ఏదో లేదు కాబట్టి ఆ దేహం కర్మలు చేయట్లేదు. కదిలి కర్మలు చేయడం, పనులు చేయడం చేయట్లేదు. అట్లానే చనిపోయిన తర్వాత ఆ దేహంలో ఏదో ఉండాలి. అది లేదు కాబట్టి ఆ దేహం కదిలి కర్మలు చేయట్లేదు. దానివల్ల మనకేమర్థమయ్యింది? నిద్రపోతూ ఉన్నప్పుడు కర్మలు జరగట్లేదు అంటే చేస్తున్నది దేహం గాదు. చనిపోయిన తర్వాత కర్మలు జరగట్లేదు అంటే చేస్తున్నది ఆ దేహము గాదు, మళ్ళీ పొద్దున్న లేచి చేయడానికి ప్రాణం గూడా లేదు. అందుకని ఈ దేహము, ఆ ప్రాణము వీటి వల్ల కర్మలు జరగట్లేదు. ఇంకా ఏదో ఉంది వాటి వెనకాల. వాటి వెనకాల ఏముంది? పోనీ ఇప్పుడు దేహమున్నది, అందులో ప్రాణమున్నది. అయితే కోమాలో గూడా ఉన్న మనిషికి దేహము ఉంటుంది, ప్రాణము ఉంటుంది. వాడు ఆ దేహాన్ని చూపించి ఇది నేను అని చెప్పి, ఆ దేహంతో కర్మలు చేయగలడా వాడు? చేయలేడు. నిద్రపోతూ ఉన్నవాడు ఆ దేహాన్ని చూపించి, ఇదిగో నేను, ఇది నా పేరు అని చెప్తాడా? చెప్పలేడు. నిద్రపోతున్నప్పుడు ఆ దేహము కదలదు, ఇంక పనిచేయదు. ఏదో మిస్ అయిందక్కడ. ప్రాణం పోయిన తర్వాత ఆ దేహము నేను, నా పేరు అని అదేమి దాని దేహాన్ని చూపించి ఆ దేహము దాని గురించి అది చెప్పదు. ఏమో మిస్ అయిందక్కడ. అట్లానే కోమాలో ఉన్నవాడు కూడా నేను అనడు, కర్మలు చేస్తూ ఉండడు. అక్కడ కూడా ఏదో మిస్ అయింది. ఏం మిస్ అయింది? ఉత్త దేహం ఉంటే కర్మలు జరగవు, ఇంతకది విషయము. ఉత్త దేహం ఉన్నంత మాత్రానో, ఆ దేహానికి ప్రాణం ఉన్నంత మాత్రానో కర్మలు జరగవు. ఆ ఇంద్రియాలు పనిచేస్తూ ఉండాలి. బుద్ధి, మనసు పనిచేస్తూ ఉండాలి. కాబట్టి ఉత్త దేహంతోటి సరిపోదు. ఆ దేహం అందుకని నువ్వు గాదు. నేనే గదా కర్మలన్నీ చేస్తూ ఉన్నాను అంటే, కర్మలు చేస్తూ ఉన్న నువ్వు దేహం అయినంత మాత్రాన, ఆ దేహం పడుకున్నప్పుడో, ప్రాణం పోయినప్పుడో, కోమాలో ఉన్నప్పుడో కర్మలు జరగట్లేదు కాబట్టి చేస్తున్నది దేహం గాదు. దేహంతో పని చేపిస్తున్నది ఇంకొకటి ఏదో ఉన్నదక్కడ. దాన్ని ఈశ్వర తత్వంగా పిలుస్తారు. ఆ ఈశ్వర తత్వం ఏమి? ఆ దేవుడు అని పిలుస్తారు. భగవంతుడు అంటారు. ఈశ్వరుడు అంటారు. ఇంతకదేమి అంటే నువ్వే. నీ దేహము నువ్వు కాదు. ప్రాణంతో ఉన్న దేహము నువ్వు కాదు. ప్రాణంతో ఉన్న దేహము ఇంద్రియాలతో పనిచేస్తుంటే అది నువ్వు కాదు. ఈ దేహేంద్రియ ప్రాణాలని మొత్తాన్ని నడిపిస్తూ ఉన్నది నువ్వు.
అందులో ఆ దేహంలో ఉండి ఆ దేహాన్ని, ప్రాణాన్ని, ఇంద్రియాల్ని అన్నింటినీ నడిపిస్తున్నది నువ్వు. కాబట్టి నేను కర్త అంటే ఆ ఆత్మ, ఆత్మ అంటే స్వరూపం. నేను అన్నది అహం నేను. నేను అనేది ఉన్నదో దాన్ని ఆత్మ అని పిలుస్తారు. దాన్నే అహం అని పిలుస్తారు. అహం అంటే నేను. ఆ అహం భావన అంటే నేను అన్న భావన. నేను అనేది ఉన్నదో అది యాక్టివ్‌గా ఉన్నప్పుడే ఆ దేహము, ఇంద్రియాలు, ప్రాణాలు అన్నీ పనిచేస్తూ ఉంటాయి. ఆ నేను అన్న ఆ థాట్ మిస్ అయింది అంటే, ఆ నేను అన్నది ఏదున్నదో అది మిస్ అయితే ఇంకా దేహం ఉన్నా పనులు చెయ్యదు, ప్రాణంతో ఉన్నా పని చేయదు, ప్రాణంతో లేకపోయినా పని చేయదు, ఇంద్రియాలు పనిచేస్తున్నా చేయదు, ఇంద్రియాలు పనిచేయకపోయినా చేయదు. వీటన్నింటితో పని చేపిస్తూ ఉన్నది ఎవరంటే నువ్వు. ఆ దేహం కాదు. దేహాన్ని చూసుకుని నేను అనరాదు. ఆ నువ్వు అనేది ఉన్నదో దాన్ని భగవంతుడు అంటారు, దాన్నే దేవుడు అంటారు, దాన్నే ఇంకేదైనా సరే దైవంగా చూపిస్తూ ఉంటారు. అయితే ఆ చూపిస్తూ ఉన్న దేవుడెవరున్నారో, ఆ భగవంతుడెవడున్నాడో అది మళ్ళీ వేరేగా లేదు, అది నువ్వే అని చెప్పడం కోసమే ఈ తత్వం ఒకటి ఉన్నది. తత్వమసి అని మనకు వేదంలో ఉపనిషత్తులో చెప్పిన విషయం అది. ఈ తత్వాలన్నింటినీ నడిపిస్తున్న తత్ త్వమ్ అది నువ్వే. అది ఎట్లా అర్థం చేసుకోవాలి మరి అంటే, అది నేర్పించడం కోసమే. నేనే కదా చేస్తున్నాను, ఇంకొకడు ఎవడో లేడు కదా అంటే లేడు, చేస్తున్నది నువ్వే. అయితే దేహం కాదు, కర్తవు నువ్వే. అవును నిజమే. ఈశ్వరుడని వేరే కర్త లేడు అంటే ఈశ్వరుడు నువ్వు కాక వేరేగా ఇంకెవరూ లేడు. ఆ మొత్తం దేహంలో ఉండి దేహేంద్రియాలు ప్రాణాలు అన్నింటినీ నడిపిస్తూ వాటితో కర్మలు చేయిస్తూ ఉన్న కర్తవు నువ్వే. దానికి ఈశ్వరుడని పేరైనా పెట్టొచ్చు, విష్ణువు అనొచ్చు, రాముడు అనొచ్చు, కృష్ణుడు అనొచ్చు, దేవుడు అనొచ్చు, భగవంతుడు అనొచ్చు, ఏదైనా అనొచ్చు. కానీ అదే విషయం. ఇది అర్థం చేసుకోవడం కోసము మనకు 2 స్టెప్ ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేస్తూ ఉన్నవి కర్మలు నీ దేహం కాదు. దేహానికి దానంతట అదే అది జడ పదార్థం, దానికి సొంతంగా కర్మలు చేసే శక్తి లేదు, దానికంత జ్ఞానం లేదు, దానికి కర్మలు చేసే శక్తి లేదు, దానికి క్రియాశక్తి లేదు, దానికి కర్మలు చేయడానికి కావలసిన జ్ఞానం లేదు, జ్ఞానశక్తి లేదు. క్రియాశక్తి, జ్ఞానశక్తి ఈ దేహేంద్రియ ప్రాణాలకు మూడింటికి లేదు.
అయితే క్రియాశక్తి, జ్ఞానశక్తి కలిగింది నువ్వు. నువ్వు అందుకని కర్తవు. అయితే నేను అనగానే దేహం చూపించి నేను కర్తను అంటే కాదు అని చెప్తారు. నిన్ను చూపించుకుని నేను నా వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయంటే అవును. అది వెంటనే అర్థం కాదు కాబట్టే పూజల్లో మనకు ఈ స్టెప్ నేర్పిస్తారు. 2 స్టెప్ ప్రాసెస్‌లో స్టెప్ 1, దేహం కాదు కర్మలు చేస్తూ ఉన్నది, కర్త దేహం కాదు దేవుడు అని ముందు చెప్తారు. దేహము కాదు కర్త దేవుడు అని చెప్పి ఆ దేవుణ్ణి ఎదురుగా పటాల్లో, మూర్తుల్లో వాటిలో పెట్టి అదిగో రాముడిగా, కృష్ణుడిగా, ఈశ్వరుడుగా ఏదైనా సరే ఆ రూపంలో చూపించి ఆ మొత్తం పూజ చేయిస్తారు. మొత్తం అన్నీ చేసేది నువ్వే, అంతా అయి ఉన్నది నువ్వే, అన్నీ నీ నుంచే వచ్చాయి, అన్నీ మళ్ళీ నీలోనే ఉంటాయి, అన్నీ మళ్ళీ నీలోకే వెళ్తాయి, నువ్వే సర్వము అయి ఉన్నావు, నీకు తెలియనిదేమీ లేదు, జరిగేదంతా నీ వల్లే అని అన్ని స్తోత్రాలు, పద్యాలు, మంత్రాలు అన్నీ రాసి క్రియలన్నీ చేయించి అవన్నీ చేసిన తర్వాత పూజ అవసాన కాలంలో, పూజ ఇంకా కంప్లీట్ అవుతూ ఉన్న టైంలో లేచి ఇంకా ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకో, ఇంతకీ ఆ ఎదురుగా పెట్టుకో, ఆ మూర్తిని పెట్టుకో, నీలాగానే రెండు కాళ్ళు రెండు చేతులతోటి వాటితోటి ఉన్న ఆ మూర్తిని ఎదురుగా పెట్టుకుని నువ్వు దానికేం చెప్తున్నావు? స్తోత్రాలు, స్తుతులు, మంత్రాలు అవన్నీ అన్నీ నువ్వే, అంతా నువ్వే, నీ వల్లే అంతా, నువ్వు చేస్తున్నావు కాబట్టే జరుగుతుంది, లేకపోతే లేదు అని ఆ చెప్పినవంతా ఏదో ఉందనుకునేవు, అది మళ్ళీ వేరేగా లేదు. ఆ ఈశ్వరుడు మళ్ళీ నువ్వే. తత్ ఆ తత్పదార్థం ఏదుందో త్వం అసి నువ్వే అయి ఉన్నావు, అది మళ్ళీ నువ్వే. ఇది అర్థమైతే ఇంకా పూజ అవసానం, ఇంకా అయిపోయింది. తర్వాత మళ్ళీ పూజలు చేయవలసిన అవసరం లేదు. ఇది అర్థం కాకపోతే, తత్వం అన్న విషయం అర్థం కాకపోతే ఇంకా పూజలు చేస్తూనే ఉండాలి అర్థమయ్యిందాకా. కాబట్టి కర్త ఎవరు? నువ్వే. నువ్వే కర్త, కానీ నీ దేహం కాదు. కర్త నువ్వే, అయితే నీ దేహం కాదు, నీ ప్రాణాలు కాదు, నీ ఇంద్రియాలు కాదు, వాటన్నింటినీ పెట్టుకుని నువ్వు కర్మలు చేయిస్తూ ఉన్నావు. అయితే అది నేనే అన్న భావనతో, దేహమే నేనన్న భావనతో, దేహాత్మ భావనతో ఉన్నావు. దాన్ని దాటు అని నేర్పించడం కోసమే పూజలన్నీ ఉన్నాయి. ఈ విషయం ఒకవేళ అర్థమైతే ఇక్కడ చెప్తూ ఉన్న విషయము నిజము. ఈశ్వరుడు అన్నది వేరేగా కర్త ఇంకెవరు లేరు.
దేహం కనిపిస్తుంది గానీ అందులో ఉన్న జ్యోతివి, అందులో ఉన్న ప్రకాశానివి, అందులో ఉన్న నేను అన్న ఆ స్ఫురణ, ఆ జ్ఞానము వాటిని ఎట్లా చూపిస్తాం? అవి సుసూక్ష్మం. నిన్ను నువ్వు తెలుసుకోవాలంతే, చూసుకోవడానికి ఏమీ లేదు. ప్రత్యక్షం ప్రమాణాలతోటి అవి కనపడవు. అనుమాన ప్రమాణంతో కొంతవరకు ఊహించి, శాస్త్ర ప్రమాణంతో మిగిలింది తెలుసుకుని, ఇంకా తర్వాత వాటన్నింటినీ దాటి నీ స్థితిలో నువ్వు ఉండాలి. అప్పుడు నువ్వే ఈశ్వరుడు. నువ్వు కాక వేరే ఈశ్వరుడు లేడు. అవును, నిజమే. అయితే దేహం కాదు, నువ్వు దేహాన్ని నడిపిస్తున్న నువ్వు. అయితే నేను ఈ విషయాన్ని అసలు ఆ 18 ఏళ్ల వయసున్న పసివాడికి చెప్పడం కోసమే మొదలుపెట్టినా కూడా, చెప్పగలిగినంత నార్మల్ మాటల్లో చెప్పడానికి ట్రై చేసినా కూడా, ముందు వెనక లేకుండా, ఇంతకు ముందు ఇవన్నీ కంటిన్యూస్గా వింటూ రాక, ఈ తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా వింటాడో లేదో తెలియక, ఇంత మాత్రమే వింటే వాళ్ళకి ఏమర్థమవుతుందో తెలియదు. నా కూతురికైతే నేను ఇదే పనిగా మాట్లాడుతూ ఉంటాను. అది ఎక్కడెక్కడున్నదో చూసుకుంటూ అక్కడక్కడి నుంచి దాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి ట్రై చేస్తాను. అందుకని తల్లిదండ్రులకు, తాతలు, అమ్మమ్మలకు ఇది చాలా ముఖ్యమైన బాధ్యత. టీచర్స్ వాళ్ళు వీళ్ళు అప్పుడప్పుడు కొంచెం కొంచెం చెప్పగలరు. కానీ పేరెంట్స్ దగ్గరే ఉంటారు. వాళ్ళతో ఉండి, వాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళ మనసుకి అర్థమయ్యే విధంగా, వాళ్లకు నచ్చే విధంగా, వాళ్ళు అడిగినప్పుడు, వాళ్ళకు మూడున్నప్పుడు, వాళ్ళు వింటున్నప్పుడు, వాళ్ళకు అర్థమయ్యే ఎగ్జాంపుల్స్ తోటి చెప్పే బాధ్యత తల్లిదండ్రులకే ఉంటుంది. కానీ ఇది విషయము. ఎందుకమ్మా పనులన్నీ నేనే కష్టపడి చేసుకుంటూ ఉంటా, ఇంకెవరో ఉన్నాడని ఎట్లా అనుకోవాలి అంటే, ఏ ముందు ఎవరో ఉన్నారనుకో, నీ దేహం అనుకోకు. బి ఆ ఎవరో ఇంకెవరో కాదు, నువ్వే, దేహం కాదు. ఆ విధంగా చెప్పడం కోసమే రాముడైనా కృష్ణుడైనా. రాముడు అని ఎందుకు చూపిస్తారు? ఆత్మారాముడు. ఆత్మలోనే ఆరామము రమించడము ఏదున్నదో అది ఆత్మారాముడు. దాని గురించి చెప్పడం కోసమే రాముడు అని చూపిస్తారు. అది ఇంకా మళ్ళీ ఏదో కాదు, నువ్వే. కృష్ణుడు అని చెప్తారు. కృషివలుడు, వ్యవసాయం చేసేవాడు. ఈ దేహాత్మ భావనలు మొత్తం ఈ దేహాన్ని చూసుకుని ఇదే నేను, ఇంతవరకే నేను, చనిపోతే అన్నీ పోతాయి, ఇంకేమీ లేదు, ఇంకా అదే మోక్షము, ఆ కళ్ళకు కనిపించనివన్నీ ఏవో లోకాలు ఉన్నాయేంటి, ఇటువంటి వాటన్నింటినీ తొలగించే ఏ తత్వం ఉన్నదో, కృషి చేసేది ఏమున్నదో దాని పేరు కృష్ణుడు. అది మళ్ళీ మనమే, ఆత్మస్వరూపం అది.
కాబట్టి రాముడు, కృష్ణుడు వేరేగా ఉన్నాడా అంటే ఆ విషయం అర్థమైన దాకా వేరేగా ఉంటారు. అర్థమయ్యింది అంటే అది మళ్ళీ నేనే. తత్వమసి అని అందుకనే చెప్తూ ఉంటారు. నేను చేయగలిగినంత ప్రయత్నం నేను చేశాను. కానీ ఎవరికి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల కోసం, నెక్స్ట్ జెన్ కోసం ప్రయత్నం చేసుకోవాలి.